ఎంత చెప్పారన్న?
ఈ 1.75 చెప్తాను.
1.75 ఫ్రెండ్స్, 1,75,000, 1,75,000. పళ్ళ?
పళ్ళు కడబోల.
కడవలతో ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు.
89.
89.
78.
78.
19.
19.
10 32.
10 32. రెండు పక్కలు వస్తాయనా?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కలు వస్తాయి. రైట్. ఇక్కడ ఏం చెప్పినారు? 1.30, 1,30,000, 1,30,000. పళ్ళన? కడల మలుపులా. ఓకే. పేరన్నా? బాలాజీ. Phone number?
96.
96.
66.
66.
91.
91.
07.
07.
76.
70 6 లాస్ట్.
6.
ఇది రెండు పక్కలు వస్తాయా?
రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎట్లైనా కట్టుకో.